ఎక్కడైనా పోలీసుల్ని దొంగలను పట్టుకోవడం చూస్తాం, పోలీసులు వెళ్ళి దొంగలు పట్టుకుంటా ఉంటారు. కానీ పోలీసులే పోలీసులను పట్టుకోవడం ఎక్కడైనా చూసారా? ఇప్పుడు ఇది అక్కడ జరిగింది ఆంధ్రప్రదేశ్ సరిహద్దుల్లో. ఆంధ్రప్రదేశ్ పోలీసులు తమిళనాడు పోలీసులు పట్టుకుని తీసుకొచ్చి స్టేషన్లో కూర్చోబెట్టి విచారించారట. ఇది చాలా విచిత్రంగా ఉంది. వాస్తవానికి అసలు ఏం జరిగింది అంటే, కుప్పం మీదుగా కర్ణాటకకు తరలిస్తున్న తమిళనాడు బియ్యం అక్రమ రవాణా ఒక రకంగా కలకలం రేపింది. దీన్ని అరికట్టడానికి తమిళనాడు పోలీసులు ఆంధ్ర వాహనాలు వెంటబడ్డారట. దీంతో తమకు సమాచారం లేకుండా ఆంధ్ర ప్రాంతంలో దాడులు ఏంటి అని ఏపీ పోలీసులు తమిళనాడు పోలీసులు నిలదీశారు. ఈ విషయం కుప్పం నియోజకవర్గంలో ఆదివారం చిలికి చిలికి గాలివాలుగా మారింది. ఏపీకి వచ్చిన తమిళనాడు పోలీసుల నుంచి కుప్పం పోలీస్ స్టేషన్కి ఆ ఏపీ పోలీ వాళ్ళని తమిళనాడు పోలీసుల్ని తరలించారట. అంటే తమిళనాడు బియ్యాన్ని కుప్పం మీదుగా కర్ణాటకకు తరలించేందుకు శాంతిపురానికి చెందిన ఒక రాజకీయ పార్టీ నాయకుడే ఇదంతా నిర్వహిస్తున్నాడు అనేది తమిళనాడు పోలీసులు ఆ వాళ్ళ మీద ఒక నిఘా ఏర్పాటు చేశారట. ఈ నేపథ్యంలోనే శాంతిపురం మండలం గైసికపల్లి మార్గంలో ఓ బియ్యం వాహనాన్ని అలాగే ఆ డ్రైవర్ను అదుపులోకి తీసుకోవడానికి ప్రయత్నించారు. సమాచారం తెలుసుకున్న కుప్పం పోలీసులు తమిళనాడు పోలీసులు ప్రశ్నించారు. దీంతో ఇరు వర్గాల మధ్య వాగ్వాదం జరిగింది. ఇరు వర్గాలు అంటే ఎవరు? తమిళనాడు పోలీసులు, ఆంధ్ర పోలీసులు అనమాట. ఈ నేపథ్యంలో కుప్పం సిఐ కార్యాలయానికి తమిళనాడు పోలీసులు తరలించారట. అంటే మన రాష్ట్రానికి వేరే రాష్ట్రం పోలీసులు వచ్చినప్పుడు ఇక్కడ అనుమతి తీసుకోవాలి, మన రాష్ట్ర పోలీస్ శాఖ అనుమతి తీసుకోవాలి. ఆ బోర్డర్ దాటినప్పుడు వాళ్ళు వచ్చి మన ప్రాంతంలో మన ఇక్కడ ఓకే వాళ్ళు తప్పు చేశారా, రేషన్ బియ్యం అక్రమంగా తరలిస్తున్నారా ఏంటి అనేది ఇక్కడ పోలీసులకు అప్పచెప్పాలి, వీళ్ళు చూసుకుంటారు. వాళ్ళు నేరుగా వచ్చి ఎంటర్ అవ్వడం ఏంటి అనేది ఇప్పుడు ఆంధ్ర పోలీసులు వాళ్ళని ఇమీడియట్గా అక్కడ తరలించారట. సిఐ కార్యాలయానికి తీసుకెళ్లి మీరు ఎందుకు వచ్చారు, ఏంటి, మీ దగ్గర పర్మిషన్ ఉందా లేదా అనేది తెలుసుకున్నారట. మొత్తం మీద దీని మీద ఉన్నతాధికారులు కూడా ఇన్వాల్వ్ అయ్యారు. తమిళనాడు పోలీసులు అంటే విచారణ చేపట్టాక వాళ్ళ వాళ్ళైతే తమిళనాడు పోలీసులు అని తేలింది, కానీ దీంతో ఉన్నతాధికారుల ఆదేశ ఆదేశాల మేరకు వాళ్ళని కూడా విడిచిపెట్టారు, ఎంతైనా పోలీసులు కాబట్టి. కాకపోతే ఇందులో విచిత్రం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ పోలీసులు తమిళనాడు పోలీసులను తీసుకొచ్చి స్టేషన్లో కూర్చోబెట్టారు. అది.